హలో welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP Degree 2025కి సంబంధించి కౌన్సిలింగ్ అయితే మనకైతే చాలామందికి తప్పులు అనేది ఉన్నాయి కదా. డేట్ ఆఫ్ బర్త్ లేదంటే చాలా నేమ్స్ చాలా మిస్టేక్స్ అయితే ఉన్నాయి కదా. దానికి సంబంధించి HLC అన్నది ఆన్లైన్లో ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎప్పుడు ఓపెన్ చేస్తారు అనేసి అడిగారు కదా. ఆన్లైన్లో అయితే ఓపెన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఎలా మీరు సబ్మిట్ చేయాలి, వెంటనే ఇలాగైతే Edit అనేది మీరైతే చేయొచ్చు అనమాట. సో Good News, దీనికి సంబంధించి వీడియోలో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం కాబట్టి ఒక లైక్ చేసి హైప్ అనేది క్లిక్ చేయండి. డిగ్రీకి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది మీకు అయితే అప్డేట్ అనేది ఇస్తున్నాను. ఎలా చేయాలి ఏంటనేది కూడా మీకు అయితే ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి ఫాస్ట్గా మనకైతే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని లైక్ అనేది చేసి కొద్దిగా సపోర్ట్ చేస్తారనేసి అనుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఈ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో దీన్ని అయితే మీరైతే దాన్ని అయితే క్లిక్ చేస్తే ఇక్కడికైతే వస్తారనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నార్మల్గా గూగుల్ ఫామ్ అయితే ఫిల్ చేయమనేసి అయితే ఇచ్చారు. సో I don't know ఎందుకు మరీ ఇంతలాగా అయితే ఇది చేస్తున్నారు అన్నది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే facing problem in OMDC portal అనేసి అయితే ఇక్కడ క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ రిజిస్టర్ మెయిల్ ఐడి అనేది అయితే ఇక్కడైతే రాయాలన్నమాట. అంటే మీరు ఏ మెయిల్తో మీరు ఇక్కడ రిజిస్టర్ అయ్యారు అన్నది అయితే రాయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తారు. అప్లికేషన్ రిమార్క్స్ ఏదైతే మిస్టేక్స్ ఉన్నాయో ఇక్కడైతే రాస్తారనమాట. అంటే నేమా, హాల్ టికెట్ నెంబరా, లేదంటే క్యాస్టా, లేదంటే క్యాస్ట్ నంబరా, జనరలా, లేదంటే ఏంటి, సో దానికి సంబంధించి ఇక్కడైతే రాస్తారు. లేదు వేరేది ఏమైనా మేము మిస్టేక్ చేసాము అంటే ఇక్కడైతే అదర్స్లో రాస్తారు. సో ఆధార్ కార్డ్ నెంబర్ ఏమైనా ఇదైనా కూడా మీరైతే ఇక్కడ రాయండి. అండ్ గివెన్ కరెక్ట్ డీటెయిల్స్ అంటే మీరు ఏదైతే రాంగ్ అనేది ఇచ్చారో దాన్ని అయితే ఇక్కడైతే కరెక్టెడ్గా అయితే ఇక్కడైతే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే వెబ్సైట్ ఎర్రర్స్లో మీకు ఏమైనా ఫేస్ చేస్తుంటే ఎక్కడైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో పేమెంట్ జనరేట్ చేసేటప్పుడు లేదంటే candidate name, hall ticket number, Aadhaar card number, so board, so దీనికి సంబంధించి ఏమన్నా మీకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇదైతే రాస్తారు. అండ్ ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఏదైనా ఇష్యూస్ ఏమైనా షార్ట్ నోట్స్కి సంబంధించి మీరైతే ఇక్కడైతే ఇస్తారనమాట. అండ్ మీరైతే కాలేజ్ నేమ్ అనేది రాస్తారు, కాలేజ్ కోడ్ అనేది రాస్తారు. అక్కడైతే మీకు కనిపించకుండా కాలేజ్ నేమ్, కాలేజ్ కోడ్ అయితే రాస్తారు. If in case మీ దగ్గర స్క్రీన్ షాట్ కానీ ఏదైనా ఉంటే ఇక్కడ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ సబ్మిట్ అనేది చేస్తే మీకైతే సబ్మిట్ అనేది అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే హెల్ప్ డెస్క్కి సంబంధించి రెస్పాన్స్ హ్యాస్ బీన్ కరెక్టెడ్ అనేసి అయితే ఉందన్నమాట. సో మీరైతే ఎలాగైతే చేసుకోవచ్చు అనమాట. మీ యొక్క ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్ని మీరైతే దీనిలో అయితే సబ్మిట్ చేయండి, మీకైతే రెస్పాండ్ అనేది వస్తుంది. ఇదైతే అఫీషియల్కి సంబంధించిన మీరైతే కావాల్సిన యొక్క QR కోడ్ని కూడా స్కాన్ చేసి మీరైతే దీన్ని అయితే సబ్మిట్ అనేది చేయొచ్చు. మీకు ఇది లింక్ అయితే ఇస్తాను, బట్ QR కోడ్ని స్కాన్ చేస్తుంటే కొద్దిగా లాగ్ అనేది ఉందన్నమాట. సో దాని నుంచి ఇదైతే సబ్మిట్ చేస్తున్నాను. సో దీని అయితే సబ్మిట్ చేయండి. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, PharmD, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SPSW and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే SCON and SPRC. So ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకు అయితే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇలాగైతే మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీకు ఏమైనా డౌట్ ఉన్నా లేదంటే మీకు ఏమైనా వీడియోస్ ఏమైనా కావాలన్నా ఏ టాపిక్ గురించి కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏమైనా ప్రాబ్లమ్ ఏమైనా ఫేస్ చేస్తున్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు అయితే దానికి సంబంధించి క్లియర్గా వీడియో చేయడం అయితే జరుగుతుంది అనమాట. వీడియో అయితే ఎంతో గుర్తుంచుకోండి, మన ఛానల్ నుంచి డిగ్రీకి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వస్తుంది నాన్న. సో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వేరే వాళ్ళు ఎవరు మరీ ఇంతలాగా అయితే వీడియోస్ చేయట్లేదు, బట్ నేను చేస్తున్నాను. సో దాని నుంచి కొద్దిగా సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటూ లైక్ అనేది చేయండి. యూట్యూబ్ కూడా చాలా మంది రికమెండ్ చేస్తుంది. వీడియో అయితే thank you so much watching. Have great signing off from jeevan education hub.